హాయ్ అండి, welcome back to Saritha's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చేసే స్నాక్స్ అండి. వీటిని కాజాలు అంటారు, బిస్కెట్స్ అంటారు, రకరకాలుగా అంటారు. వీటిని ఏమంటారు నాకు కూడా తెలియదు. 90s కిడ్స్కి అయితే ఇవి బాగా తెలుసు. మా అమ్మ అయితే చాలా ఎక్కువగా చేసేది మా చిన్నప్పుడు అయితే. ఇవి చాలా సింపుల్గా అయిపోతాయండి స్నాక్స్ కూడా. ఈ రోజుల్లో పిల్లలు లేసులు బింగోలు తప్ప ఇలాంటివి ఏమీ తెలీదు. అందుకని నేను మొన్న అయితే చేశాను ఇవి. ముందుగా ఒక అర కేజీ గోధుమ పిండి తీసుకొని, గోధుమ పిండి ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టిన తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు, రెండే రెండు టేబుల్ స్పూన్ల వాము, కారానికి తగినట్టుగా 1 టేబుల్ స్పూన్ కారము, 4-5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి నేను మెత్తగా మిక్సీ అయితే పట్టుకుని మొత్తం అంతా దీనిలో కలిపేసుకున్నాను. ఇది మొత్తం అంతా ఎక్కడ ఉండలు లేకుండా ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిరపకాయల పేస్టు, కొంచెం ఒక 50 గ్రాముల వెన్నపూస, ఈ వెన్నపూస వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మొత్తం అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇలా మనం పిండి మొత్తం ఇలా రౌండ్ చుడితే అలాగా రౌండ్గా అలా బాల్ లాగా అలా రావాలి. అలా ముద్దలాగా అయినప్పుడు ఈ పిండి కంటెస్టెంట్ బాగా కుదిరినట్టు మనకి. అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా చపాతీ పిండి మాదిరిగా చక్కగా కొద్ది కొద్దిగా, మరీ ఎక్కువ వాటర్ పోయకండి, పోస్తే జారుడైపోతే అసలు స్నాక్ అయితే ఫెయిల్ అవుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా చపాతీ పిండి మాదిరిగా పెట్టుకోవాలి. అలా మనం వేలు పెడితే చక్కగా దిగిపోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా అలా దిగేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ బాల్స్ చేసుకుని, ఇవేమి మనమేం నానబెట్ట అవసరం లేదండి. పిండి ఒక అరగంట గంట ఏం నానవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. అలా చపాతీ పిండి బాల్స్ అన్నీ తీసేసుకుని మనకు పొయ్యి దగ్గర కనుక ఫ్రీగా ఉన్నట్టు పొయ్యి గట్టు మీదైనా చేసేసుకోవచ్చు. నేనైతే హాల్, మాకు కిచెన్ చాలా చిన్నది, అందుకని నేను హాల్లో టీపాయ్ మీద అయితే చేసేస్తున్నాను. ఒక్కొక్క చపాతీ ఉండ తీసుకుని ఇలా పైకి కిందకి మొత్తం అంతా రెండు పక్కల చక్కగా పిండి అయితే జల్లించి కలుపుకుంటా ఆ చపాతీ మొత్తానికి పిండి అద్దుకోండి. మొత్తం అంతా చపాతీ అంతా ఇలా పిండి మొత్తం అద్దుకుని రెండు పక్కల, అటు పక్కన ఇటు పక్కన రెండు పక్కల రుద్దుకోవాలి. అలాగా అలా మొత్తం చపాతీలు ఒకదాని తర్వాత ఒకటి మనం చేసి పెట్టుకున్న ఉండలన్నీ మొత్తం అన్ని చపాతీలు చేసేసుకుని మొత్తం అంతా ఇలా పరిచేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియంగా చేసుకోండి చపాతీలు. ఇదిగోండి ఈ కంటెస్టెంట్లు అయితే చేసుకోండి. అలా చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అంతా ఇలా టీపాయ్ అంతా అయితే నేను పరిచేసాను. పరిచేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ చేసుకున్న చపాతీలన్నిటినీ ఇలా మనం ఇంకో చేయి సపోర్ట్తో అలా మనం పీసులుగా కట్ చేసుకోవాలి చాకుతో.
చాకుతో కానీ స్పూన్తో కానీ ఏదైనా పర్వాలా, కొద్దిగా షార్ప్ ఐటమ్ ఏది ఉంటే అది దాంతో అలా కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ కానీ డైమండ్ షేప్స్ కానీ అలా కట్ చేసేసుకుని ఇవన్నీ ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. నాకైతే ఒక్కొక్క వాయికి 3 చపాతీలు అయితే పట్టినాయి. 3 చపాతీలు కట్ చేసిన పీసులు ఒక వాయిలో పట్టినాయి. దీనిలో నేను చేసిన పొరపాటు ఏంటంటే, ఇవి నేను పళ్ళెంలోకి తీసుకున్నాను కదా, అవి కొద్ది కొద్దిగా ఈ హీట్ అయిన ఆయిల్లో వేసాను. అలా వేసేసరికి ఫస్ట్ వేసినవి ఏమో బాగా కాలిపోయినాయి, తర్వాత వేసిన సరిగ్గా కాలలేదు. ఫస్ట్ వాయి అయితే నాకు ఫెయిల్ అయిపోయింది. చూసారా, ఒక పక్కన ఎర్రగా కాలిని, కొన్ని అయితే కాలలేదు. మీరు అలా చేయకండి. ఏం చేయాలంటే మొత్తం అంతా ఇప్పుడు మనం ఇలా బెజ్జాల గరిటె ఉంది కదా తీసేది, ఆ బెజ్జాల గరిటలోకి మనం ఎన్నైతే వేయాలనుకుంటున్నామో అన్నీ అలా వేసేసుకోండి. ఇలా ఒక్కసారి కుప్పలాగా వేసినా ఏం ప్రాబ్లం లేదండి, చక్కగా విడివిడిగా వచ్చేస్తాయి దేనంతట అయ్యి. అలా వేసి బ్రౌన్ షేప్లో బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవటం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సరితాస్ వరల్డ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.